దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా మా యొక్క శుభములు తెలుపుతున్నాము. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి లేఖనము కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 29వ వచనము. నీ సహాయం వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదును. కీర్తనాకారుడు రాసినటువంటి ఈ మాటలు ఆయన అనుభవాల్లో నుంచి ఆయనకు దేవుడు చేసిన సహాయమును బట్టి ఆయన వివరిస్తూ ఈ రీతిగా మనందరికీ కూడా మన దేవుడు సహాయకుడిగా ఉంటాడని ఆయన ఆత్మ ద్వారా ఈరోజు దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఆనాడు దావీదుకు తోడయుండి సహాయం చేసి సైన్యమును జయించగల సామర్థ్యాన్ని ఇచ్చిన దేవుడు మన దేవుడు. అదేవిధంగా ప్రాకారమును దాటడానికి శక్తినిచ్చిన దేవుడు మన దేవుడు. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరికీ కూడా మరి అనేకమైనటువంటి శత్రువులు ఉండొచ్చు. ఆ శత్రువులు మహాసైన్యమై ఉండొచ్చు. ఈరోజు ఆ సైన్యము నిన్ను బెదిరిస్తూ ఉండొచ్చు. ఆ సైన్యాన్ని చూసి నువ్వు భయపడుతుండొచ్చు. అయితే ఈరోజు అంటున్నాడు, నేను నీకు సహాయకుడిగా ఉన్నాను, అలాంటి సైన్యము నిన్ను ఏమి చేయదు, సైన్యమును దాటడానికి నా సహాయం నీకు అందిస్తానని ప్రభువు సెలవిస్తున్నాడు. ఎందుకంటే దావీదు జీవితంలో సైన్యము మహాసైన్యమైనను సైన్యములకు అధిపతికి దేవుడు ఆయనకు సహకారిగా ఉన్నాడు కనుక ఆయన అంటున్నాడు, ఇదిగో దేవా, నా సొంత శక్తి చేత ఇదిగో నేను సైన్యాన్ని జయించలేదయ్యా, నీ సహాయం వల్లనే నేను సైన్యమును జయించి ఉన్నాను, నీ సహాయం వల్లనే నేను ప్రాకారములు దాటి ఉన్నాను, నీ సహాయం లేనిది నేను సైన్యాన్ని జయించలేనయ్యా, నీ సహాయం లేనిది ప్రాకారం నేను దాటలేనయ్యా. అవును ప్రియులరా, ఈరోజు మన సొంత శక్తిని ఆధారం చేసుకుని మనము సైన్యాన్ని అనగా ఈ లోక సంబంధమైన కష్టాలు, నష్టాలు, వ్యాధులు, బాధలు, బలహీనతలు ఇవన్నీ కూడా ఒక సైన్యము లాంటివే. అవన్నీ కూడా నీకు శత్రువు లాంటివే. అవన్నీ కూడా నిన్ను భయపెట్టేటివే. అవన్నీ కూడా నిన్ను ఓడిపించేటివే పిల్లరా. అలాంటి సైన్యము కనుక ఈరోజు అలాంటి సైన్యమును జయించటానికి దేవుడు మనకు శక్తిని అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. దావీదుకు శక్తినిచ్చే దేవుడు ఈరోజు నీకు కూడా శక్తినిస్తాడు. కనుక మనము ఏదో యుద్ధం చేస్తున్నామని కాదు, ఏదో గోడలు దాటిపోతున్నామని కాదు, ప్రాకారములు దాటిపోతున్నామని కాదు పిల్లరా. ఇలాంటి ఈరోజు అనేకమైన అడ్డంకులు అనేటువంటి ప్రాకారాలు, అనేకమైన సమస్యలు అనే ప్రాకారాలు, అనేకమైనటువంటి కష్టాలు అనేటువంటి ప్రాకారాలు మన ముందు అడ్డుకట్టగా గోడగా నిలిచాయి. అయితే దేవుని సహాయం నీకుంటే అవన్నీ కూడా దాటుకుని వెళ్తావు, దాటిస్తాను అని ప్రభు ఈ యొక్క ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు.
కనుక సైన్యమనగా ఎన్నో కష్టాలు అనేటువంటివి శత్రువులుగా మహాసైన్యముగా నీ ఎదుట ఉండవచ్చు. అయితే వాటన్నిటిలో నుంచి దేవుడు నిన్ను విడిపించడానికి ఆయన సహాయం నీ కొరకై సిద్ధంగా ఉన్నది. మరి నువ్వు భయపడమోకు, సహాయమును చేయటానికి ఎల్లవేళ కూడా దేవుడు సిద్ధపడి ఉన్నాడు. కనుక సైన్యమును జయించటానికి దావీదుకు సహాయం చేసిన దేవుడు, ప్రాకారంలో దాటడానికి దావీదుకు సహాయం చేసినటువంటి దేవుడు ఈరోజు ఇదిగో నీతో మాట్లాడుతున్నాడు. భయపడకు, ఆయన నీతో ఉన్నాడు, దిగులు చెందకు, నీకు విజయం కలుగుతుంది. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించిన తండ్రి నీకు వందనాలయ్యా. ఇదిగో ఈ మాటలు విన్న నీ బిడ్డలందరినీ కూడా మీరు దీవించమని, ఆశీర్వదించమని, ధైర్యం కలగజేయమని యేసయ్య నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్.